మరణము. పాపం ద్వారా వచ్చే జీతం రెండంచెల మరణం, భౌతిక మరణం, రెండవ ఆధ్యాత్మిక
H R professionals, there's a massive opportunity that you have in the
మరణం. కాబట్టి దీనిని దానిని కవర్ చేయగలిగిన విధంగా జరిమానా ఇంకొకరెవరైనా కట్టాల. పాపము తనలో లేని పరిశుద్ధుడు, ఏ నేరము ఎన్నడూ చేయని పరిశుద్ధుడు మీకు బదులుగా జరిమానా కట్టినట్లయితే మీరు ఈ భౌతిక మరణం తప్పించుకోవడం కాదు, ఆ రెండవ మరణాన్ని తప్పించుకుంటారు. ఎందుకంటే ఈ భౌతిక మరణం మీకు అవసరం. ఈ టెక్నికల్ పాయింట్ గమనించండి. ఈ భౌతిక మరణం మీకు అవసరం. ఎందుకు అవసరం? ఆదాము చేసిన పాపమును బట్టి ఈ భౌతిక శరీరం మీకు వచ్చినప్పుడు, ఆ శరీరంలో ఆదాము హవ్వల రక్తం వచ్చినప్పుడు పుట్టుకతోనే ఈ శరీరము లోపలికి ఏమొచ్చింది? పాప మరణముల నియమం వచ్చింది. ఈ పాప మరణముల నియమము నశించాలంటే ఈ శరీరము నశించాలి. అందుకే మరణము కూడా మనకు సేవ చేయుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణించినప్పుడు ఈ శరీరం మట్టికి మన్నైపోయినప్పుడు పాప మరణ నియమము కూడా నశిస్తుంది. పాప మరణ నియమం నశించిన తరువాత పాప మరణముల నియమం అనేది మన అవయవముల్లో ఉండకుండా నశిస్తుంది. ఎందుకంటే అవయవాలు లేవు కాబట్టి. తర్వాత మనం పునరుత్థానము చెందినప్పుడు దేవుడు మన శరీరములోని తన సృష్టి అయిన జీవకణములను మాత్రమే పునరుత్థానము చెందిస్తాడు. అందులోకి పాప మరణ నియమాన్ని రానివ్వడు. గనక పునరుత్థాన శరీరం మనకు వచ్చినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ విజయమందు మరణము మృంగివేయబడెను అనున్నది నెరవేరును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని అడుగుతాడు పౌలు. ఆదాము హవ్వలు నిషిద్ధ ఫలం తిన్నప్పుడు శరీరం లోపలికి వచ్చిన పాప మరణ నియమమును మనలో లేకుండా చేయడానికి మనం మరణించి శరీరము మట్టిలో కలిసిపోయి మళ్ళీ మన జీవ కణాలు మాత్రమే అక్షయమైనవిగా లేవాలి. అప్పుడు ఈ నియమము మన లోపలికి రాకుండా దేవుడు ద్వారం మూసేస్తాడు. మన పీడ విరగడైపోతుంది. పుట్టుకతో మనలోనికి వచ్చిన నియమం, మేలైనది చేయవలనని కోరిక మాత్రము నాకు కలుగుచున్నది కానీ అట్లు చేయుట నాకు కలుగుట లేదు. నేను చేయగోరుచున్న మేలును చేయక చేయగోరని కీడును చేయుచున్నాను. వేరొక నియమము నా అవయవాల్లో ఉన్నట్లు నాకు కనబడుచున్నది అనే ఈ సమస్య మనకు విరగడైపోతుంది బై డెత్ అండ్ రిజరక్షన్. అందుకే అంటాడు, చావైతే నాకు లాభం. చావు ద్వారా కాకుండా కూడా దేవుడు సర్వశక్తిమంతుడు గనక మన శరీరములోను ఉన్నటువంటి పాపమరణ నియమాన్ని సంహరించి మనకు పరిశుద్ధమైన మహిమదేహాలు ఇవ్వగలుగుతాడు. క్రీస్తు రాకడ వరకు సజీవులై నిలిచుండే వాళ్లకు ఆ ప్రాసెస్ ఉంటుంది. తన వాక్కు చేతనే భక్తుల దేహములలోని పాప నియమమును సంహరించి వాళ్ళ జీవకణాలను మాత్రమే, దేవుని సృష్టిలో ఒరిజినల్ సృష్టిలో జీవకణాలు అవి మాత్రమే మహిమపరచి మహిమ దేహాలుగా వాళ్ళ దేహాలు మార్చి పరలోకానికి తీసుకెళ్తాడు. మరణించి పునరుద్ధానము చెంది మహిమ దేహములు దాల్చిన వాళ్ళందరికీ ముంగురుతూ సాదృశ్యము, సూచన మోషే భక్తుడు. మోషే చనిపోయినాడు, వాళ్ళు తిరిగి లేచి మహిమలోకానికి వెళ్ళాడు. మరణించకుండానే పాప మరణ నియమమును వదిలించుకొని మహిమ దేహాలుగా మార్చబడ్డటువంటి భక్తులకు ముంగురుతు, ఫోర్ షాడో ఏలియా మరియు హనోకు. దేవునికి రెండు ప్రాసెస్లు ఉన్నాయి. దేవుడు ఏదైనా చేయగలడు, దేవుడు సమస్తమును చేయగలడు. కానీ పాప మరణ నియమములను మనలో పెట్టుకుంటే మాత్రం మనకి పరలోక రాజ్య ప్రవేశం లేదు. ఈ నియమము మనలో ఉంటే మాత్రం ఆ రెండవ మరణంలోకి మనం వెళ్ళాల్సి వస్తుంది, అగ్నిగుండము. ఇంత శాస్త్రం ఉన్నది, ఇంత సమస్య ఉంది కనుక ఇక రక్షణలో దేవుడు అనేక మెట్లు పొందుపరిచి ఒక ప్రణాళిక సిద్ధం చేశాడు. ఒక ప్రణాళిక సిద్ధం చేశాడు. ముందు పుట్టుకతో నీకు వచ్చిన స్వభావ పాపము, జన్మ పాపము, దానికి పరిహారము జరగాలి.
తర్వాత నీవు యుక్త వయస్సు కొంచెం వచ్చిన కొద్దీ స్వభావ పాపం వల్ల క్రియాపాపంగా మారిపోతుంది. ఎక్స్ప్రెషన్ ఉంటుంది. చిన్నప్పుడు పుట్టగానే వాడు అబద్ధాలు ఆడడు, ఎందుకంటే మాటలు రావు కాబట్టి. మాటలు వచ్చినాక అబద్ధాలు స్టార్ట్ అవుతాయి. స్వభావ పాపము క్రియాపాపం అవుతుంది. ఒక్కొక్కరిలో అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి క్రియాపాపం జరుగుతుంది. అవకాశం, అవసరం. అవసరం ఉన్నప్పుడు అవకాశం లేకపోయినా మనం పాపం చేయలేం. అవసరం ఉంది, అవకాశం లేదు, పాపం చేయలేం. ఒక్కోసారి అవకాశం ఉంది కానీ మనకు అప్పుడు అవసరం లేదు, అప్పుడు కూడా పాపం చేయం. మనకు అవసరం ఉంది, అవకాశం కూడా ఉంది. డెఫినెట్గా ఎంత నీచమైన పనైనా చేసేస్తాం. దావీదు కంటే, సంసోను కంటే, అందరికంటే బహునీచంగా మనం పడిపోతాం. అంత చెడ్డది మన జన్మ స్వభావం,
జస్ట్ టూ నైంటీ నైన్కే డాక్టర్ నుండి.
జన్మ స్వభావం. కనుక ముందు దానికి పరిహారం పాపరహితుడైనటువంటి ఒక వ్యక్తి యజ్ఞము కావాలి. ఎవడున్నాడు పాపరహితుడు? ఆదాము పాపసహితుడు గనుక ఆదాముకు పుట్టిన వాళ్ళందరూ పాపసహితులే. పాపసహితుడిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎడల ఎంత మేలు. కానీ అలాగున ఎవడును పుట్టనేరడు, పుట్టజాలడు. గనక ఆదాము సంతతిలో ఆదాముకు సంబంధం లేకుండా, ఆదాము హవ్వల రక్తానికి సంబంధం లేకుండా ఒక పరిశుద్ధ మానవుడు జన్మించాలి. అందుకే పురుష ప్రమేయం లేకుండా ఒక కన్య గర్భమున పరిశుద్ధ మానవుడిగా యేసు జన్మించినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఆయన పరిశుద్ధుడిగా జన్మించాడు, పరిశుద్ధుడిగా జీవించాడు. నాయందు పాపమున్నదని ఎవడు స్థాపించును అని సవాలు విసిరాడు. తర్వాత పాపములు క్షమించుటకు నాకు అధికారం ఉన్నది అని మీరు తెలుసుకోవాలి అన్నాడు. నేను పరిచారము చేయడానికి వచ్చాను, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా నా ప్రాణమునివ్వడానికి వచ్చానన్నాడు. లేఖనముల ప్రకారం ఆయన శిలువలో మేకులతో కొట్టబడి వేలాడదీయబడి సకల మానవ కోటి పాపాలు తన మీద మోసుకొని ఆయన కంటే ముందు ఆ తర్వాత ఆదాము నుండి ఆఖరి మానవుడు దాకా చేసిన, చేస్తున్న, చేయబోవుచున్న అన్ని పాపాలకు తగినంత ఖరీదు ఆయన చెల్లించాడు. ఆ ఖరీదు ఏమిటంటే డబ్బులు కాదు, బంగారం కాదు, వెండి కాదు, నోట్ల కట్టలు కాదు. ఆయన తన సొంత ప్రాణ శక్తిని ఖరీదుగా చెల్లించాడు.
ప్రాణశక్తిని ఎలా కొలుస్తారో తెలీదు. పోనీ షేర్ల కింద అనుకుందాం మనం. నా ఒక్కడి పాపానికి ఒక షేరు ప్రాణశక్తి కావాలనుకోండి, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. నాలాంటి వాళ్ళు ఇంకో కోటి మంది ఉన్నారు, వెయ్యి కోట్ల మంది ఉన్నారు, కొన్ని వేల కోట్ల మంది ఉన్నారు. ఒక్కొక్కడికి వెయ్యి కోట్ల షేర్లు. అంత ప్రాణశక్తి ఎవడుకుంటుంది? నాశనము లేని జీవము దేవుడిలో మాత్రమే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొలవలేని అనంత జీవం దేవునిలో మాత్రం ఉంటుంది. కొలతలు లేనటువంటి అనంతమైన ప్రాణశక్తి దేవునిలో మాత్రమే ఉంటుంది. కాబట్టి దేవుడు ఒక కొత్త అండమును సృష్టించి, కొత్త వీర్య కణమును సృష్టించి, ఫలదీకరణము చెందించి మరియమ్మ గర్భసంచిలో పెట్టేశాడు. ఆమె గర్భిణయింది. ఆ పెరుగుతున్నటువంటి పిండము ఇన్క్యుబేటర్ లాగా ఆ లోపల పెరుగుతుందంతే, టెస్ట్ ట్యూబ్ బేబీ లాగా అంతే తప్ప మరియమ్మ రక్తం లేదు, యోసేపు రక్తం లేదు, ఏ మానవ పురుషుడి మానవ స్త్రీ రక్తం లేదు. మరి అందులో ఉన్న ప్రాణం ఏంటి, రక్తం ఏంటంటే, సమీపించరాని తేజస్సులో తాను మాత్రమే నివసించుచు అమరత్వము కలిగిన వాడైన మహాదేవుని ప్రాణశక్తి, అనంత ప్రాణశక్తి ఆ మరియమ్మ గర్భంలోని పిండములో దేవుడు పెట్టేశాడు. గనుకనే యేసు శిలువ మీద వ్రేలాడి కార్చిన రక్తం దేవుని రక్తం, దేవుని రక్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపొస్తలుల కార్యాలు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన హల్లెలూయా తన సంఘమును కాయుటకు. God purchased the church with his own blood. God's own blood was shed on the cross of Calvary. ప్రభునందు ప్రియులారా, దేవుని రక్తం. దేవునికి రక్తం ఉంటుందండి? ఏం పాగల మాటలు మాట్లాడుతున్నావు? దేవుడు ఆత్మయ్య ఉన్నాడు అని యేసయ్య చెప్పాడు, తెలియదా? ఓఫీర్ గారికి మతిపోయిందండి అనుకుంటారు కొంతమంది మతి లేని వాళ్ళు. అరే బైబిల్ చెప్పింది కదరా బాబు, దేవుడు తన స్వరక్తం అని బైబిల్ చెప్పింది కదా, నేను కాదు కదా చెప్పింది. బైబిల్ చెప్పిందే ఉటంకిస్తున్నాను నేను.
This is the world's first reusable cotton swab. It
Bible చెప్పిందే ఉటంకిస్తున్నాను నేను. దేవుడు ఆత్మయ్యున్నాడు, ఆయనకు రక్తమాంసములు లేవు, సర్వవ్యాపి, నిజమే. కానీ భూమి మీద ఉన్న రక్తములన్నిటిలో చేపలను కూడా కొట్టినప్పుడు దాంట్లో రక్తం వస్తుంది. చేపలు చంపి కొట్ తినడానికి సిద్ధపరిచినప్పుడు బ్లడ్ వస్తుంది. జంతువుల్లో రక్తం ఉంది, పక్షుల్లో రక్తం ఉంది, మనుషుల్లో రక్తం ఉంది. కానీ భూమి మీద ఉండే రక్తములన్నిటిలో ఇది నా సొంతది, నాది అని దేవుడు చెప్పుకోవడానికి ఉన్న ఒక రక్తం ఉంది, అది యేసు రక్తం. దేవునికి స్తోత్రం కలిగిన కాక. హల్లెలూయా. ఏ మేరా ఖూన్ హై, ఏ మేరా ఖూన్ high, this is my blood. ఎందుకంటే I put my life energy into this blood. Infinite power, అనంతమైన నా శక్తి ఆ మరియమ్మ కడుపులో ఉన్న పిండంలో నేను పెట్టాను. ఎన్ని కోట్ల మంది వస్తారో రండిరా, కోటి కోట్ల మంది రండి, ఇంకా కొన్ని కోట్ల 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 మంది రండి. ఎంతమంది చేదుకున్నా యేసు రక్తములోని దేవుని ప్రాణశక్తి ఊరుతానే ఉంటుంది. ఊట ఊట ఊట. రక్షణార్థమైన బావి, ఎప్పటికీ ఎండిపోని ఊట, ఎంతమందికైనా సరిపోతుంది. అంటే అంతమందికి ఎట్లా సరిపోద్దండి? ఎందుకు సరిపోతుందంటే అక్కడ ఉన్నది ఒక ప్రాణి యొక్క ప్రాణము కాదు, ప్రాణులన్నిటికీ ప్రాణమునిచ్చే సృష్టికర్త యొక్క ప్రాణం అందులో ఉంది యేసు రక్తంలో. కాబట్టి దేవుడు అనంతుడు, ఆయన జ్ఞానానికి పరిమితి లేదు, ఆయన శక్తికి పరిమితి లేదు, ఆయన ఉనికికి పరిమితి లేదు. యేసు రక్తములో ఉన్న ప్రాణశక్తి ఒక మెజర్మెంట్కు లిమిటేషన్ లేనే లేదు. ఎంత ప్రాణశక్తి ఉందంటే విశ్వమంతటిని విమోచించడానికి ఎంత శక్తి అవసరమో అంతకన్నా ఎక్కువ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.